మీరు అడిగేదానికి మరొకసారి మంత్రి గారు, మీరు అడిగేదానికి మంత్రి గారు మరొకసారి చెప్తున్నారు, దయచేసి వినండి. వినండి, మంత్రి గారు చెప్పిన తర్వాత మీరు మాట్లాడండి. నా నా నా
అధ్యక్ష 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 అధ్యక్ష, నేను
ప్లీజ్ వినాలి,
వాళ్ళు అడగకముందే రెస్పాండ్ అయ్యాను అధ్యక్ష.
వినాలి.
వాళ్ళు అడగకముందే రెస్పాండ్ అయ్యాను. ఈరోజు రెడీగా ఉన్నాము. ఈ ఇష్యూ మీద డిస్కస్ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ప్రభుత్వానికి కూడా అవసరము. యూరియా కానీ వ్యవసాయ ఉత్పత్తుల మీద కానీ ప్రభుత్వం ఏ ఏ నిర్ణయాలు తీసుకుంది, ఏ విధంగా ఈ రాష్ట్రంలో రైతులకు ఆదుకుందనే విషయం చెల్లవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి మీకు ముందుగా చెప్పాను అధ్యక్ష, మీరు ఎప్పుడు సమయం ఇస్తప్పుడు చర్చించడానికి, డిస్కస్ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని మీ ద్వారా సభ్యులకు తెలియజేస్తున్నాను.
ప్లీజ్ ప్లీజ్
అధ్యక్ష,
కూర్చోండి, దయచేసి కూర్చోండి.
ఇది చాలా అత్యవసర ఇంపార్టెంట్ ఇష్యూ అధ్యక్ష. ప్రత్యేకమైన పరిస్థితుల్లో మంత్రి గారు కూడా ఇప్పుడు మేము తయారుగా ఉంది ప్రభుత్వం చర్చ, ప్రభుత్వం తయారుగా ఉన్నప్పుడు ఇప్పుడు చర్చించవచ్చు కదా. బిజినెస్ అంతా పోస్ట్పోన్ చేసి ఈరోజు మరి చర్చించమని అధ్యక్ష. ఎందుకు మళ్ళీ దానికి రేపు ఎల్లుండు అవతలాడు ఎందుకు అధ్యక్ష?
లేదు, అరే
రాష్ట్రంలో రైతాంగం అంతా కూడా ఎదురు చూస్తున్నారు, మాకు యూరియా కావాలి, మేము పంట పండాలి, 10 కాలాల పాటు చల్లగా ఉండాలి అని కోరుకుంటున్నారు. అందుకే మేము అడుగుతున్నాం తప్ప మాకేమీ ప్రత్యేకమైన దీంట్లో ఇది కాదు అధ్యక్ష.
మంత్రి గారు చెప్పారు, దయచేసి దాన్ని షార్ట్ డిస్కషన్ పెడదామన్నారు.
రైతాంగం తరఫున ఒక బాధ్యతగా ప్రతిపక్ష పార్టీగా మేము అడుగుతున్నాం అధ్యక్ష.
దాన్ని షార్ట్ డిస్కషన్ లో తీసుకుందామండి.
అందుకు మేము మంత్రి గారు కూడా కాదు అధ్యక్ష, మంత్రి గారు చెప్పారు కదా మేము తయారుగా ఉన్నాము, ప్రభుత్వం తయారుగా ఉందని ఆయన నోటితో చెప్పారు కదా.
ఎక్కువసేపు మాట్లాడొచ్చు, అందరూ మాట్లాడొచ్చు దాని మీద. అవును,
మా అడుగుతారు అధ్యక్ష. చెప్పండి అధ్యక్ష, మంత్రి గారు
బిజినెస్ లో పెడదామండి.
చెప్పండి
చెప్పారు కదా, చెప్పారు.
అధ్యక్ష, ఏ రోజు ఎజెండా ఆ రోజు ఇచ్చారు, ఈ రోజు ఎజెండా కూడా ఉంది. నేనేం పారిపోవటం లేదు, ప్రభుత్వం పారిపోవటం. ఈ చర్చ జరగాలి, వాస్తవాలు రాష్ట్ర రైతాంగానికి తెలియజేయాలి. గత ప్రభుత్వాలు ఏం చేశాయి, ఈ ప్రభుత్వం ఏం చేసింది, ఎందుకు ఈ సమస్య వచ్చింది, ఈ సమస్య పరిష్కరించడానికి ప్రభుత్వం ఏ నిర్ణయాలు తీసుకుంది, ఇప్పుడున్నటువంటి పరిస్థితి ఏంటనేది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి, రైతాంగానికి తెలియచేయవలసినటువంటి బాధ్యత గల ప్రభుత్వంగా మా మీద ఉంది. మేము సిద్ధంగా ఉన్నాము. ఇది అయిన తర్వాత బీఏసీ మీటింగ్ పెడతారు. మీరు సమయం ఇవ్వండి, స్టేట్మెంట్ ఇవ్వమంటే స్టేట్మెంట్ ఇస్తాను, ఒకవేళ డిస్కషన్ పెడితే డిస్కషన్ మీకు సమాధానం చెప్తాను. వాస్తవాలు రైతులకు తెలియచేయాలి. యూరియా సమస్య, యూరియా వాడకం, దాని పరిస్థితులన్నీ రైతులకు అవగాహన కూడా రావాలి. ఈ సభ ద్వారా చెప్తే రైతులకు కనీసం అవగాహన వస్తుందని భావిస్తున్నాను. నేను అన్నింటికీ సిద్ధంగా ఉన్నాను.
Okay, please
ఈ సంవత్సరం 14 మాసాలు ఈ రాష్ట్రంలో పంటలకి ధరలు కానీ, ధరలు వచ్చేటప్పుడు, ధరలు పడిపోయేటప్పుడు ఈ ప్రభుత్వం ఏ విధంగా ఆదుకుంది, ఎంత సహాయం అన్నీ చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
please please.
మీరు సమయం కేటాయించమని చెప్తున్నాను.
LOP గారు ప్లీజ్.
అధ్యక్ష. మా సబ్మిషన్ ఏంటంటే రైతాంగం తరఫున ఇంత మా Atchennaidu గారు మంత్రి గారు వచ్చి మరి సుదీర్ఘమైన అంశాలు చెప్తున్నారు కదా, అదే చెప్పనండి. మరి ఇంకెందుకు చర్చలో చెప్పనండి. మళ్ళీ రేపటి వరకు ఎందుకు వాయిదా దేనికి?
Please please allot గారు, బిఎస్సీలో తీసుకుందాం నిర్ణయం.
వాయిదా అవసరం ఏంటి?
మీరు అడిగిన దానికి మంత్రి గారు కూడా ఒప్పుకున్నారు కనుక
అందుకని ఎందుకంటే రైతాంగం ఎంతో అత్యవసరమైన సమస్య అధ్యక్ష ఇది.
మీరు ఏది కావాలో అది పెడదాం.